హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తానండి. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా ఈ డిజైన్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్లో అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ ఫస్ట్ మనం నార్మల్గా అయితే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని రౌండ్ మెడ అనేది కట్ చేసుకొని పైపింగ్ అనేది వేసుకున్నామండి ఈ బ్లౌజ్లో. తర్వాత ఇలా డోరీ అయితే తయారు చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతో పొడవుగా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకొని నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. తర్వాత టూ ఇంచెస్ వెడల్పుతో ఇలా పీసులు అయితే కట్ చేసుకోవాలండి చిన్న చిన్నగా. చూసారా, ఈ విధంగా చాలా ఎక్కువ పీసులు అయితే పడతాయి. ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఒకే సైజులో ఉండాలి. టూ ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ని లైనింగ్ జాయింట్ చేస్తాము, అలాగనే పైపింగ్ కూడా వేసేసాము. ఇప్పుడు ఈ టూ ఇంచ్ క్లాత్ ముక్కలు అయితే ఇలా పట్టుకుంటూ లోపల సైడ్ నుంచి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఆ తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎలా అయితే నేను స్టిచ్ చేస్తున్నానో ఆ విధంగా స్టిచ్ చేసిన బ్లౌజ్లో కూడా, అంటే మనము బ్లౌజ్ రెడీ చేసిన తర్వాత కూడా ఈ డిజైన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది. కొత్తవారు చాలా సింపుల్ పద్ధతిలో స్టిచ్ చేసి వచ్చండి. నీట్గా ఇలాగా హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచుకుంటూ ఇలాగా పీసులు అనేవి మడత పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం. నీట్గా ఒక్కొక్క పీస్ని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చని చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టుగైతే మీరు కూడా మీ బ్లౌజులు స్టిచ్ చేసిన బ్లౌజులు కూడా ఈ డిజైన్ అనేది వేసుకోవచ్చండి. నీట్గా ఇలాగా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఇలా రౌండ్ తిరిగిన దగ్గర అయితే క్లాత్ అనేది, అంటే బ్లౌజ్ పీస్ మనకి ఉంటుంది కదా, దాన్ని అయితే లాగకుండా వేసుకోవాలన్నమాట. లాగకుండా వేసుకోవడం వల్ల నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా, అంటే పైకి ఎత్తినట్టు కాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట.
ఇలా మొత్తము అన్ని పీసుల్ని ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనము గోల్డెన్ థ్రెడ్ అయితే తీసుకోవాలండి డిజైన్ చేసుకోవడం కోసం. ఇలాంటి గోల్డెన్ థ్రెడ్ని మీటర్న్నర తీసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనము సెప్టిక్ పిన్తో తీసుకొని ఇలా లోపలిని ఇలా గుచ్చుకుంటూ డిజైన్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా గుచ్చుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటి గుచ్చుకుంటూ పైనుంచి గుచ్చుకుంటే మనకి నీట్గా వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా నెమ్మదిగా గుచ్చుకోవాలన్నమాట. ఉగ్గులు రాకుండా వస్తుంది, చక్కగా వస్తుందండి. ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో ఇలా పిన్నిని పెట్టుకుంటూ థ్రెడ్ని బయటికి లాగేస్తే మనకి ఒక డిజైన్లా తయారవుతుందన్నమాట. ఇగోండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఈ చివరి థ్రెడ్ని ఫస్ట్ మనము షోల్డర్ దగ్గర అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ అనేది షోల్డర్ దగ్గర మనకి జాయింట్ వస్తుంది కదా, అక్కడ లోపలైతే పెట్టుకొని ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలండి. నీట్గా ఇలా లోపల పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి దారాలు బయటికి రాకుండా నీట్గా వస్తుందండి. రఫ్ చేసుకుంటూ ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం థ్రెడ్ అనేది ఎక్కువ తీసుకున్నాము. మీటర్న్నర థ్రెడ్ తీసుకుంటే మనకి డిజైన్ చేయడం కోసం చాలా చక్కగా వస్తుందన్నమాట. మీటర్న్నర థ్రెడ్ అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత చివర సమంగా ఇలా సెట్ చేసుకుంటూ చివర్లో అయితే కట్ చేసుకోవాలి. తర్వాత చివరి థ్రెడ్లో ఇప్పుడు మనము స్క్వేర్ పీసుల్లాగా రెండు పీసులు అయితే తీసుకోవాలండి. తీసుకున్నాక ఈ పీసుల్ని ఈ థ్రెడ్ మనకి దారాలు రాకుండా అలాగే డిజైను చక్కగా ఉండడం కోసము ఎలా అయితే మనం హ్యాంగింగ్స్ అనేది రెడీ చేసుకోవాలి. దారం పోగులు బయటికి రాకుండా ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. థ్రెడ్ కూడా మనకు దారం కూడా బయటికి రాదండి, చాలా చక్కగా వస్తుందన్నమాట. అదేవిధంగా రెండోది కూడా స్టిచ్ చేసుకోవాలి. నీట్గా ఇలాగా రెడీ చేసుకున్నాక చివర్లో క్లాత్ని కట్ చేసుకొని ఇది రివర్సల్ చేసుకుంటే మనకి నీట్గా చక్కగా వచ్చేస్తుందండి. ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంది కదా. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నవారు చాలా సింపుల్ పద్ధతిలో స్టిచ్ చేసుకోవచ్చండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్ అయితే మనము ఫ్లవర్ షేప్లో డిజైన్ చేసుకోవాలి. ఇలా ముడేసుకుంటే మనకి చక్కగా రావడం లేదనమాట. దీనికి మళ్ళీ వేరే షేప్లో ముడి వేయకుండా ఇలా అయితే రెండు ఇలా మడత పెట్టుకుంటూ ఇక్కడ చిన్నగా రఫ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. నీట్గా ఇలా సరి చేసుకోవాలన్నమాట. ఉగ్గులు రాకుండా చూసుకోవాలి. మిషన్ పైన ఇలా రఫ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇది ఊడకుండా వస్తుంది, అలాగే చక్కగా ఉంటుందండి. చూడడం కూడా చాలా చక్కగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక మనకు ఒక చిన్న ఫ్లవర్లా అనిపిస్తుంది. ఈ విధంగా అయితే డిజైన్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనము బ్లౌజు ఫ్రంట్ పార్టు అలాగే హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకున్నాము. దాన్ని కూడా నీట్గా జాయిన్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చక్కగా చాలా సింపుల్గా అయిపోయింది డిజైన్ అనేది. చాలా నీట్గా ఉంటుందండి. ఎవరైనా కొద్దిగా సింపుల్ డిజైన్ వేయాలంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది, చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇదే విధంగా బ్యాక్ పార్ట్లో మనం ఎలా అయితే డిజైన్ చేసుకున్నామో హ్యాండ్స్లో కూడా చాలా సింపుల్గా చాలా నీట్గా అయితే డిజైన్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో అది తప్పకుండా షేర్ చేస్తాను. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం. బ్లౌజ్ వేసుకున్నాక ఇంత నీట్గా ఇలా అనిపిస్తుంది అనమాట. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. Thank you for watching.